ప్రభుత్వానికి స్వచ్ఛంద సంస్థల సహకారం అవసరం. రాష్ట్ర మంత్రి గొట్టిపాటి రవి. ప్రభుత్వ వైద్యశాలలో రెడ్ క్రాస్ రక్తనిధి కేంద్రాన్ని ప్రారంభించిన గొట్టిపాటి ఎమ్మెల్యే అరవిందబాబు. రక్తనిధి కేంద్రం ఏర్పాటుకు విరాళాలు అందజేసిన దాతలను అభినందించి సత్కరించిన Gottipati. Indian Red Cross Society Palnadu జిల్లా నరసరావుపేట పట్టణంలో లింగంగుంట్ల ప్రభుత్వ వైద్యశాల నందు బ్లడ్ సెంటర్ ప్రారంభోత్సవం జిల్లా ఇన్ఛార్జి మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్, ఎమ్మెల్యే అరవిందబాబు చేతుల మీదుగా ఆవిష్కరించారని జిల్లా Red Cross chairman doctor Kanjula Jaganmohan Reddy తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవి మాట్లాడుతూ, ఒక మంచి కార్యక్రమానికి ఈ రోజు హాజరయ్యానని, దానికి నాకు చాలా సంతోషంగా ఉందని, రెడ్ క్రాస్ వారు దాతలు సహకారంతో మరియు International Federation of Red Cross వారి సహకారంతో సుమారు రెండున్నర కోట్ల వ్యయంతో అధునాతన సదుపాయాలతో కూడిన బ్లడ్ సెంటర్ ఏర్పాటు చేశారని, పల్నాడు జిల్లా మరియు చుట్టుపక్కన ఉన్న ప్రాంతాల వాసులందరికీ బ్లడ్ సెంటర్ ఒక వరం లాంటిదని, జాతీయ రహదారులు దగ్గరగా ఉన్నందువలన తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతుండటం వల్ల రక్తం అవసరం ఎంతైనా ఉందని, ఆ రక్తం యొక్క కొరత తీర్చేందుకు బ్లడ్ సెంటర్ను ఏర్పాటు ఎంతైనా అవసరం ఉందని, అత్యవసరంగా ఉన్న వారికి ఈ బ్లడ్ సెంటర్ ద్వారా రక్తాన్ని అందిస్తారని తెలియజేశారు. ఈ అవకాశాన్ని పల్నాడు జిల్లా ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. అనంతరం నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు మాట్లాడుతూ, రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకును జిల్లా చైర్మన్ డాక్టర్ కందుల జగన్మోహన్ రెడ్డి మరియు వారి కమిటీ సభ్యులు చాలా కష్టపడి విరాళాలు సేకరించి దీని యొక్క నిర్మాణం పూర్తి చేసి ఈ రోజు ప్రారంభోత్సవం చేస్తున్నారని, అదేవిధంగా రెడ్ క్రాస్ కు ఆర్డీఓ ఆఫీసు కాంపౌండ్ లో నూతన భవనాన్ని నిర్మించి వారికి అండగా ఉంటామని తెలిపారు.
సో ఇప్పుడు మన ట్రెజరర్ గారు మురళి గారు.
తీసుకోవటం ఇవ్వటం రెండు. ఇక్కడ ఏదైనా బ్లడ్ యాక్సిడెంట్ ఎక్కడ బ్లడ్ పోయి తీసుకెళ్తారు, తీసుకెళ్తారు.
మ్యామ్ కూర్చోండి జస్ట్ అలా.
బ్లడ్ బ్లడ్ ఎక్కడ డొనేషన్ ఉంటే అక్కడికి వెళ్ళి కలెక్ట్ చేసి తీసుకురావడానికి కలెక్షన్ కానీ లేకపోతే ఎక్కడికైనా హాస్పిటల్స్ ఉన్నా కూడా జస్ట్ వెళ్ళిద్దా?
అంటే విలేజ్కి వెళ్ళి కలెక్ట్ చేస్తాము. దీంట్లో ఫ్రీజర్ ఉంది, స్టోర్ చేస్తాము, తెచ్చి ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ఇస్తాము.
అది వీళ్ళు ఎక్కడికన్నా చిన్న హాస్పిటల్స్ ఉంటాయి కదా, పిహెచ్సిలు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉండి బ్లడ్ ఇవ్వాలంటే తీసుకెళ్తారా? ఇదే ఈ దీంట్లో తీసుకెళ్తారా లేదా ఎట్లా? దీంట్లో తీసుకెళ్తారు, దీంట్లోనే పంపిస్తారు. బోత్ బోత్ బ్లడ్ కలెక్షన్కి బ్లడ్ ఇవ్వడానికి రెండింటికి రెండింటికి ట్రాన్స్పోర్ట్ కూడా ఉపయోగం.
మంచి మంచి వెహికల్ డొనేట్ చేయొచ్చు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా J Henry founder of the Red Cross Switzerland దేశ గౌరవ ఎమ్మెల్యే గారు వారు కూడా రెండు కాంపోనెంట్స్ కూడా ఉపయోగించుకున్న ద్వారా.
పట్టుకుంటారే, అనేది.
ఇబ్బంది కానీ మన చేస్తున్న మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ మహామానవుని యొక్క మరి అదేవిధంగా కాంపోనెంట్స్ కోసం కాంపోనెంట్స్ మన గౌరవ ఎమ్మెల్యే గారు చదలవాడ అరవింద బాబు గారు.
కోసం ఎంతో ఎదురు చూస్తున్నాము. ఈరోజు చాలా మంచి దినం, చాలా సంతోషంగా ఉంది. మన ఇన్ఛార్జి మినిస్టర్ గొట్టిపాటి రవి గారు రావడం చాలా సంతోషంగా ఉంది. సో ఈ బ్లడ్ బ్యాంక్ గురించి ఒక రెండు నిమిషాలు మన వైస్ చైర్మన్ శరత్ గారు మాట్లాడతారు. పేషెంట్కి హెచ్ఐవి ఉందా, టెస్టింగ్ స్క్రీనింగ్ చేస్తాను సార్.
టెస్టింగ్ మొత్తం ముందు బ్లడ్ తీసుకు ఇచ్చే ముందు టెస్ట్ చేసి తీసుకుంటారా?
బ్లడ్ తీసుకున్నాక బ్యాగ్
తీసుకున్న తర్వాత టెస్ట్ చేస్తారు.
సో మన గౌరవనీయ మంత్రి గారి సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి త్వరగా ముగిద్దాము. ఈ ఈ బ్లడ్ బ్యాంక్ అనేది స్థాపించడం అనేది ఒక మా అందరికీ రెడ్ క్రాస్కి ఒక కళలాగా సంవత్సరం నాలుగు నుంచి దీనికోసం చాలా కష్టపడి ఆ పాత కలెక్టర్ గారు శివశంకర్ లోతేటి గారితో ఈ స్థలం కేటాయించుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయించుకొని లైసెన్స్ పొంది బ్లడ్ బ్యాంక్ ప్రారంభించాము. డాక్టర్ సుజనా గారు సార్, సార్ డాక్టర్ సుజనా గారు మా రెడ్ క్రాస్ ఆడపడుచు అన్నిటికీ ముందుంటారు ఈవిడ. వచ్చేసారు ప్రబలగా సత్యం గారు తాలూకు ఎవరున్నారు? రెడ్డి గారు వచ్చారా? ఆయన తరపున డాక్టర్ సుజనా గారు కూర్చోండి. ప్రబలగా సత్యం గారు, ప్రబలిగా సత్యం గారు, బుచ్చయ్య గారు కూర్చోండి. బుచ్చయ్య గారు, రాము గారు వన్ ల్యాక్ ఇచ్చారు. ఓకే, రాము గారు.
సో వారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్జే జ్యువెలర్స్ అధినేత శ్రీ షేక్ బాజీవలి గారు డొనేట్ చేశారు.
తర్వాత నర్సరావుపేట.
మా ప్రాంతాన్ని గుర్తుపెట్టుకొని, మా ప్రాంతం ఇక్కడంతా కూడా పేద ప్రజలు నివసించే ప్రాంతం కాబట్టి వీళ్ళకు కూడా ఈ హాస్పిటల్ కూడా వాళ్ళ సహాయం అందించినందుకు మా తరపున కూడా తప్పకుండా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా మరొకసారి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రండి బివిఎల్ ప్రసాద్ గారు, మీరు పైకి రండి. బివిఎల్ ప్రసాద్ గారు సార్, వినుకొండ సార్, వినుకొండ రెడ్.
ఇందాక దాని కనుక మా డిపార్ట్మెంట్తో మాట్లాడతాను, మాట్లాడి ఖచ్చితంగా ఏదైనా అవకాశం ఉంటే కనుక తప్పకుండా మీ దృష్టికి తీసుకొస్తాం. అదేవిధంగా ఇందాక Power Grid Corporation of India వాళ్ళు కూడా రెండు కోట్ల పది లక్షలతో పాటు రెండు సిటీ స్కాన్ స్థానిక శాసనసభ్యులు మన అరవింద్ బాబు గారికి, రెడ్ క్రాస్ అధ్యక్షులు మన జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా హాస్పిటల్ చైర్మన్ గారు వెంకటేశ్వర రెడ్డి గారికి, లక్ష్మి గారికి, మురళీ గారికి, బీఆర్ఓ గారికి, ఇంకా రామకృష్ణ గారు బీజేపీ నుంచి, అదేవిధంగా జనసేన నుంచి సోదరి గారికి, ఇంకా అందరూ కూడా ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు అనమాట. మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా దాదాపు దాతల సహకారంతో దాదాపు యాభై లక్షల కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. ముఖ్యంగా దాదాపు దాతల సహకారంతో దాదాపు యాభై లక్షల రూపాయల పైన దాతలు ఇచ్చారు. అదేవిధంగా రెడ్ క్రాస్ సంబంధించిన పెద్దలందరూ కూడా దాదాపు ఆ గ్రూప్ నుంచి కూడా దాదాపు రెండున్నర కోట్ల రూపాయలతోటి ఇవాళ ఈ పల్నాడు ప్రాంతం హెడ్ క్వార్టర్స్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉండటం కోసం ఇందాక చెప్పడం జరిగిందనమాట మోహన్ రెడ్డి గారు. దాదాపు నాగార్జున సాగర్ నుంచి కానీ పల్నాడు ప్రాంతాల్లో ఏ ప్రాంతం నుంచి అయినా ఇక్కడికి రావటం, శ్రీశైలం దాకా ఎక్కడ ఎక్కడ ఈ మధ్యకాలంలో ఎక్కడ లేదు ఈ ప్రాంతాల్లో ఎక్కడ ఎవరు రావాలన్నా ఇక్కడికే రావాలని చెప్పి చెప్పడం జరిగింది. చాలా మంచిది, మంచి కార్యక్రమం చేపట్టారు ఇక్కడ. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇందాక మన అరవింద్ బాబు గారు చెప్పినట్టు మీకు ఓన్ సైట్ ఉంది, దానికి దాంట్లో బిల్డింగ్ కట్టి ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించాలి. అదేవిధంగా ఈ హాస్పిటల్ దాదాపు టూ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్, ఎందుకంటే ఇప్పుడు అత్యవసరంగా అవసరం కాబట్టి ఇమీడియట్గా ఈ ఈ అవకాశాన్ని వదలకూడదు అని చెప్పి ఇక్కడ ఇవ్వటం జరిగిందనమాట. రేపు రోజు రోజుకి దాదాపు ఇప్పుడు హాస్పిటల్ ఓపీఏ దాదాపు వెయ్యి మంది పైన ఉంది. అది కాకుండా ఇప్పుడు ఇంకా స్టాఫ్ అడుగుతున్నారు, తక్కువగా ఉన్నారు స్టాఫ్. దాదాపు నర్సులు అయితే నలభై ఎనిమిది మంది ఉండాల్సింది పద్దెనిమిది ఇరవై మంది మాత్రమే ఉన్నారు. ఇంకా నర్సులు కూడా పెంచాలని చెప్పి అంటున్నారు. డాక్టర్స్ ఉన్నారండి, అందరు అన్ని డాక్టర్స్ అయితే అంతా ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు అంటున్నారు. ఇంకా శానిటైజ్ సెక్యూరిటీ కానీ లేకపోతే శానిటైజర్ వర్కర్స్, పారామెడికల్ వర్కర్స్ కానీ ఇంకా చాలామంది అవసరం అంటున్నారు. అది కూడా ఒకసారి రేపు ఇందాక డాక్టర్ గారు చెప్పారన్నమాట అరవింద్ బాబు గారు, తప్పకుండా కృష్ణబాబు గారితో మాట్లాడి ఏం చేయాలి, ఏ విధంగా మనం సాయం చేయగలుగుతామని చెప్పి ఒకసారి ప్రయత్నం చేస్తాం. ముప్పై ఆరు కోట్ల రూపాయలతోటి దాదాపు క్రిటికల్ కేర్ సెంటర్కి కూడా శాంక్షన్ అయిపోయింది ఇక్కడ. తొందరలోనే దాన్ని కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. సైట్ కూడా ఇందాక మన డిఆర్ఓ గారు చెప్పారు ఎలా చేసామని చెప్పి.
అది కూడా తొందరలోనే టెండర్ ప్రాసెస్ అంతా అయిపోగానే ఇమీడియట్గా వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. ఇవాళ అయితే ten bed ten beds I C U care కూడా మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది అనమాట. దాంతోపాటు బ్లడ్ బ్యాంక్ కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి ఖచ్చితంగా అవసరం. ఇదే కాదు, రెడ్ క్రాస్ సేవలు ఇక్కడ పల్నాడుకే కాదు, అట్లానే బాపట్ల పార్లమెంట్లో కానీ, అదేవిధంగా ఒంగోలు పార్లమెంట్లో చుట్టుపక్కల అన్నీ కూడా మనకు నేషనల్ హైవేస్ ఉన్నాయి. చాలామంది బ్లడ్ అందక చనిపోతున్న రోజులు చూస్తున్నాం. ఇవాళ రోజు రోజుకి అంతకుముందు జ్వరం అంటే జ్వరం అంటే ఏదో హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్ వేసుకున్నాను, జ్వరం అంటే వాళ్ళు ప్లేట్లెట్స్ పడిపోయినాయి అని చెప్పి అది పడిపోయింది ఇది పడిపోయింది అని చాలా రకరకాల ఇబ్బందులతోటి టయానికి మనకి ఆరోగ్యానికి సంబంధించిన బ్లడ్ అందకపోయినా, ట్రీట్మెంట్ అందకపోయినా, సేవలు అందకపోయినా కూడా చాలామంది చనిపోతున్న సంగతి మనందరూ తెలిసిందే. ఒక్క ప్రభుత్వాలే అన్ని పనులు చేయాలంటే చేయలేవు. రెడ్ క్రాస్ లాంటి వాళ్ళు కానీ, ఇందాక మనం చెప్పినట్టు దాతలు కానీ, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి తలా ఒక చేస్తే కానీ అందరికి కూడా సహాయం అందదన్నమాట. ఖచ్చితంగా ఈ పాల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అవకాశం నాకు కల్పించినందుకు మన ఎమ్మెల్యే గారికి, రెడ్ క్రాస్ సొసైటీ వారికి, అదేవిధంగా అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇందాక మన వాళ్ళు అడిగారు ఏంటంటే ఈ మేము సేవ దాంతో చేస్తున్నాం కాబట్టి పవర్ బిల్స్ మరీ ఎక్కువ వస్తున్నాయి, వీటికి రెడ్ క్రాస్ కానీ లేకపోతే.